సైనిక్ స్కూల్ ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానము. ఆల్ ఇండియా సైనిక్ స్కూళ్ళలో ప్రవేశాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. 6వ తరగతి మరియు 9వ తరగతుల్లో అడ్మిషన్కు అవకాశం ఉంది. 2021 జనవరి 10న ఎగ్జామ్ జరుగుతుంది. అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీ నవంబర్ 19. దీంట్లో ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం వెబ్సైట్లో చూడండి. జాబ్ నోటిఫికేషన్స్, స్కాలర్షిప్స్ మరియు విద్యా సంబంధిత విషయాల కోసం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.